శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాలను మీకు అందరికీ నమస్కారం అండి. మనం శ్రీమద్ భగవద్గీతలో ఈ రోజు నుంచి 8వ అధ్యాయం మొదలవుతోంది. 8వ అధ్యాయం పేరు అక్షర పరబ్రహ్మ యోగం. ఇప్పటిదాకా మనకు పరమాత్మ కర్మయోగం గురించి అంతా చెప్పి, ఆ తర్వాత మనకి ముందు దాంట్లో జ్ఞాన విజ్ఞాన యోగం అనేది చెప్పి, ఇప్పుడు దాంట్లో రెండో దాంట్లో భక్తి యోగంలో ఇప్పుడు రెండోదైనటువంటి అక్షర పరబ్రహ్మ యోగం అనే ఒక అధ్యాయాన్ని మొదలు పెడుతున్నారు. మనకు 6వ అధ్యాయంలో చివరి చెప్పిన 29, 30 శ్లోకాల్లో ఉండే విషయాన్నే ఇక్కడ మనకు అర్జునుడు ప్రశ్నించడం మొదలవుతుంది. ఆయన 7 అంశాలు అడిగాడు. ఆ 7 అంశాలు ప్రశ్నల రూపంలో 2 శ్లోకాల్లో అడిగాడు. ఆ 7 అంశాలను కూడా పరమాత్మ 2 శ్లోకాల్లో చెప్తూ 7వ అంశాన్ని మాత్రం ఈ యొక్క అధ్యాయం చివరి దాకా కొనసాగిస్తారు, దానికి ఉండే విశేషాన్ని. కాబట్టి మనకి ఇక్కడ దీన్ని ఈ అక్షర పరబ్రహ్మ యోగం అనే దాన్ని, దీన్నే అభ్యాస యోగం అని కూడా అంటారు. అంటే చాలా పేర్లున్నాయి దీనికి, కానీ వాటి అన్ని పేర్లన్నీ కూడా కృష్ణ పరమాత్మ పెట్టినవి కాదు, తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరో పెట్టారు. కానీ దీంట్లో ఉండే విషయాన్ని, అధ్యాయంలో ఉండే విషయాన్ని బట్టి చక్కగా పెట్టారు పేర్లు మాత్రం. కాబట్టి అన్ని పేర్లు బాగున్నాయి. తారక బ్రహ్మయోగమని, పరబ్రహ్మ యోగమని, మళ్ళీ అక్షర పరబ్రహ్మ యోగమని, ఇలా రకరకాలుగా పేర్లు ఉన్నాయన్నమాట. ఈ అక్షరము అంటే నాశనము కానిది. పరబ్రహ్మ అనేది మనకి 7వ అధ్యాయంలో మొత్తం చెప్పేశారు. అపరా ప్రకృతి, పరా ప్రకృతి దగ్గర నుంచి మనకి చెప్పేశారు అవంతా. కాబట్టి ఇప్పుడు అక్షర అనే పదం కొత్తగా వచ్చింది. అక్షరం ఇంతకుముందు 2వ అధ్యాయం చెప్పారు. అక్షర అనేది అంటే క్షరము కానిది అక్షరం, నాశనము కాని వాడు. విశ్వమంతా వ్యాపించిన పరమాత్మ ఎప్పటికీ నాశనం కాడు, శాశ్వతమైన వాడు అని చెప్పడం అర్థం. ఈ శాశ్వతత్వం ఎలా ఉంటుంది అనేది ఈ యొక్క అధ్యాయంలో మనకు పరమాత్మ వివరించబోతున్నారు ఇందులో. ఇప్పుడు మనకి ఈ 6వ అధ్యాయంలో చివర ఆయన చెప్పిన 2 శ్లోకాల్లో ఉండే విషయాన్ని అర్జునుడు వినగానే వెంటనే ఆయన సందేహం వచ్చేసింది. అంటే జిజ్ఞాస కలిగింది. ఎంత శ్రద్ధగా వింటున్నాడు దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఆయన చెప్పిన ప్రతి మాటను తను క్యాచ్ చేసి దాంట్లో ఉండే విషయాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకుంటున్నాడు అర్జునుడు. కాబట్టి ఇంత చక్కగా ఆయన చెప్పిన చివరి పదాలు ఏ పదాన్ని వదిలిపెట్టకుండా ప్రతి పదాన్ని అర్థవంతంగా అడిగేశాడు. ఆ ప్రశ్నగా అడుగుతున్నాడు ఇక్కడ మనకి. అర్జున ఉవాచ కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే. రెండో శ్లోకం. అధియజ్ఞ కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః అని రెండు శ్లోకాల్లో ఆ 7 ప్రశ్నలు ఒకేసారి అడిగేశాడు అర్జునుడు. మనకు ఆ 7వ అధ్యాయంలో చివరి ఏం చెప్పారు చూద్దాం. చివరి ఏం చెప్పారు ఆయన? జరామరణ మోక్షాయ మామాశ్రిత్య యతంతియే. ఎవడైతే ముసల్తనము మరణాన్ని జయించడానికోసంగా నన్నే ఆశ్రయిస్తాడో అటువంటి వాడు ఏం తెలుసుకుంటాడు అంటే తద్బ్రహ్మ అనేది తెలుసుకుంటాడు, అధ్యాత్మం అనేది తెలుసుకుంటాడు, కర్మ తెలుసుకుంటాడు. తర్వాత 30వ శ్లోకంలో అధిభూతం, అధి దైవం, అధియజ్ఞం, ప్రయాణ కాలంలో ఎట్లా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుంటాడు జ్ఞాని అనే విషయాన్ని మనకి ఆ రెండు శ్లోకాల్లో చెప్పారు పరమాత్మ. దాన్ని వెంటనే ఆయన విన్న ప్రతి పదాన్ని తీసుకుని ఇప్పుడు అడుగుతున్నాడు అర్జునుడు ఇక్కడ. కిం తద్ బ్రహ్మ, ఎంతమంది శ్లోకంలో 29వ శ్లోకంలో చెప్పావు కదా తద్బ్రహ్మ అని. ఆ తద్బ్రహ్మ అంటే ఏంది అసలు, దాని అర్థమేంది, దాన్ని ఎందుకు చెప్తున్నావు అలాగా అని అడుగుతున్నాడు. కిం అధ్యాత్మం, అధ్యాత్మం అంటే ఏంది? కిం కర్మ, మరి కర్మ అంటే ఏంది? పురుషోత్తమ అని సంబోధిస్తున్నాడు. పురుషుల్లో ఉత్తముడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ, అసలు నువ్వు చెప్పిన పదాలకు అర్థం ఏంటి, అవేంది అసలు? అధిభూతం, అధిభూతం అంటే ఏంది? కిం ప్రోక్తం, అధిభూతమని నీ చేత చెప్పబడింది, అది ఎలా చెప్పబడుతోంది, ఏ విధంగా చెప్పబడుతుంది? అది దైవం, అది దైవం అంటే ఏంది? కిముచ్యతే, ఆ విధంగా చెప్పబడడానికి ఏంది విషయం, దాంట్లో ఏముంది? అలా అలా పదాలు నువ్వు చెప్తున్నావు కదా, కొత్త కొత్త పదాలు ఉపయోగించావు కదా, దీంట్లో ఉండే విషయం ఏంది అని అడుగుతున్నాడు. అధియజ్ఞ, అధియజ్ఞం అంటే ఏంది? అత్ర కథం కో అత్ర దేహేస్మిన్ మధుసూదన, ఓ మధుసూదన, మధు అనే రాక్షసుని సంబంధించినటువంటి ఓ కృష్ణ పరమాత్మ, కృష్ణ పరమాత్మ కాదు విష్ణుమూర్తి మూలతత్వం. కృష్ణుడు ఇక్కడ చెప్తుందంతా పరమాత్మ తత్వం గురించి చెప్తున్నారు. కృష్ణుడిని ఒక రూపంతో చెప్పడం లేదు, ఆయన రూపమునికి అతీతమైనటువంటి ఆ శక్తి గురించి చెప్తున్నారు. కాబట్టి మధువు కైటభులు ఎప్పుడు వచ్చారు? సృష్టి మొదలైన సమయంలో వాళ్ళు ఆ విష్ణుమూర్తి యొక్క చెవిలో నుంచి గుబిల్లో నుంచి వచ్చిన వాళ్ళు మధు కైటభులు అనేవాళ్ళు. ఆ వచ్చిన వాళ్ళని ఆయన సంహరించేశాడు.
మధు అంటే ఏంది? తేనె. తీయగా ఉండేది ఏంది విశ్వంలో? నేను అనేది తీయగా ఉంటుంది. ఆ నేను అనే అహంకారం తొలగించగల శక్తి విష్ణుమూర్తిగా ఉంది కాబట్టి చెప్తున్నాడు, మధుసూదన అని పిలుస్తున్నాడు. కాబట్టి నీకు మాత్రమే ఉందయ్యా, ఇవన్నీ మాకు మాయకు అడ్డం వస్తాయి. నేను అనేది మాయకు ముఖ్యంగా అడ్డు వచ్చేది అదే, అహంకారమే అడ్డం వచ్చేది. ఆ తొలగించే శక్తి ఎవరికి ఉంది? నీకే ఉంది. కాబట్టి ఓ మధుసూదన, మాకు ప్రయాణ కాలేచ ప్రయాణ కాలం అంటే ఏంది? దేహాన్ని వదిలిపెట్టే సమయంలో, అంటే మరణించే సమయంలో నీవు గుర్తొస్తావని చెప్పావు ముందు అధ్యాయంలో 30వ శ్లోకంలో. అదెలా సాధ్యమవుతుంది అసలు? మరణించే సమయంలో ఎలా గుర్తొస్తావు? ఏ విధంగా తెలియబడతావు? కథం జ్ఞేయోసి, ఎలా తెలియబడతావు? అదే అది అది కూడా చెప్పావు. నేతాత్మభిహి, యోగులైన వాళ్ళకి, సాధనాపరులైన వాళ్ళకి, ఉపాసకులైన వాళ్ళకి, నియమబద్ధమైన జీవితం గడిపే వాళ్ళకి కనిపిస్తావు, చెప్తావని చెప్తున్నావు, గుర్తొస్తావు అని చెప్తున్నావు నువ్వు. అదెలా సాధ్యమవుతుంది? ఇవన్నీ చెప్పిన విషయాన్ని కూడా నాకు సంపూర్ణంగా వివరించవలసింది. ఇవన్నీ ఏంది అసలు? ఈ పదాలేంది? ఈ పట్ల పదాల్లో ఉండే అర్థమేంది? దాని పరమార్థమేంది అని నాకు చెప్పవలసింది అని అడుగుతున్నాడు. ఇప్పుడు ఆయన చెప్పినవన్నీ కూడా పరమాత్మకు సంబంధించినవే. ఇవన్నీ వేరుగా ఒక్కొక్కటి పరమాత్మ లక్షణాలు. ఇవన్నీ ఇన్ని 7 లక్షణాలు పరమాత్మ లక్షణాలు అన్నమాట. అవి అడుగుతున్నాడు. ఇవేంది, నీ లక్షణాలు ఏందో నాకు తెలియడం లేదు, నువ్వు చెప్పావు బానే వివరంగా చెప్పావు, అది తెలుసుకునేవాడు కూడా నేతాత్మ బిహి వాడే తెలుసుకుంటాడని కూడా చెప్పేశావు. ఎవరైతే నియమబద్ధంగా మనసును ఇంద్రియాలను నిగ్రహించి నిన్నే ఉపాసన చేస్తారో, నీ యొక్క నిరాకార తత్వాన్ని వాడు నిష్కామంగా ప్రయత్నం చేసి ఎవరు కనుక్కుంటారో వాళ్లకు మాత్రమే మరణ సమయంలో నువ్వు గుర్తుకొస్తావు అనే విషయాన్ని నువ్వే గుర్తు చేస్తావు అనే విషయం కూడా ముందు చెప్పేశావు. ఇవన్నీ నువ్వు ముందే చెప్పేశావు. ఆ నియంత్రించుకున్న మనస్సు, బుద్ధి, అహంకారం వాటన్ని నియంత్రించుకుని ఎవరైతే ఉపాసన చేస్తారో వాళ్లే వాళ్ళ మరణకాలంలో నువ్వు గుర్తొస్తావు అనే విషయం చెప్తున్నావు. అంటే ఏంది? అది ఎలా వాళ్ళకెలా అది ఎలా గుర్తొస్తుంది? ఆ సమయంలో వాళ్ళకి ఎలా తెలుస్తుంది ఆ విషయం? ఈ విషయాన్ని వాళ్ళకి తెలిసి ఆ విధంగా ఎలా ప్రవర్తించగలుగుతున్నారు? ఇవన్నీ నాకు చెప్పవలసింది అని చెప్పి వినయంగా జిజ్ఞాసతో అడుగుతున్నాడు అర్జునుడు. దానికి పరమాత్మ చెప్పడం మొదలైంది. శ్రీ భగవానువాచ, శ్రీ భగవానువాచ, భగవంతుడు భగము కలవాడు భగవంతుడు, 6 లక్షణాలు కలవాడు భగవంతుడు. సంపూర్ణమైన జ్ఞానం ఆయనకు ఉంటుంది. ఆయనకు ధర్మం, జ్ఞానం, ఐశ్వర్యం మరియు ఆయనకు పరాక్రమం, వైరాగ్యం, అన్ని లక్షణాలు, 6 లక్షణాలు కలిగిన వాడు కాబట్టి భగవంతుడు. అటువంటి భగవంతుడు ఇప్పుడు చెప్తున్నాడు ఆయన స్వరూపాన్ని మొత్తాన్ని, ఆయన లక్షణాలు మొత్తాన్ని, ఆ ఏడుగురు అడిగిన ప్రశ్నల్ని ఏడింటి గురించి వివరించడం మొదలవుతోంది. దీంట్లో మనకు మొదటి 3 ప్రశ్నలకు మాత్రమే జవాబు చెప్తున్నారు మూడో శ్లోకంలో.
అక్షరం బ్రహ్మ పరమం. నీకు చెప్పా తద్బ్రహ్మ అంటే ఏందని అడిగావు కదా, మరి తద్బ్రహ్మ అంటే ఏంది? తత్ తత్ అనేది పరమాత్మ యొక్క పేరు. అంత తత్ అనే పదం చూపిస్తుంది. తత్పద లక్ష్యార్థ చిదేక రసరూపిణి లలితా సహస్రనామం. ఆ తత్పదమే లక్ష్యార్థంగా ఉంది ఆ తల్లికి. కాబట్టి ఆ తత్ అనేది ఏంది? తత్ అంటే అర్థం తెలుగులో అది, అంటే కనిపిస్తున్న ఇది ప్రపంచం, ఇది కానిది అది. కనిపించే ప్రపంచం కాదు, కాకుండా అది. అందుకని పరమాత్మకు అది అని పేరు పెట్టారు. మనం పెట్టలేదు, ఉపనిషత్తులే పెట్టేసి, వేదాలు పెట్టారు. కాబట్టి తత్ అనే పేరు అది. అది ఏంది? బ్రహ్మ. బ్రహ్మ అంటే పెద్దవాడు. ఎంత పెద్దవాడు? ఈ విశ్వమంతా కూడా మనం చూస్తున్నాం. ఈ విశ్వంలో అన్ని ఆశ్చర్యకరమైన విషయాలే ఉన్నాయి. అన్నిటికన్నా ఆశ్చర్యకరమైనవి ఏంది? మనం కింద నుంచి భూమి నుంచి పోతూ ఉంటే వాయువు మన కంటికి కనిపించడం లేదు. అందరం వాయువుతోనే బతుకుతున్నాం, కానీ వాయువు కనిపించడం లేదు. ఆకాశం కనిపిస్తోంది, కానీ దానికి రూపం లేదు. అది అదే వ్యాపించి ఉన్నది. ఆకాశమే అంత విశాలంగా వ్యాపించి ఉంటే దాన్ని సృష్టించిన పరమాత్మ ఇంకెంత పెద్దగా వ్యాపించి ఉండాలి, ఇంకెంత పెద్దవాడై ఉండాలి ఆయన. పంచభూతాల్లో మనకు కనిపిస్తున్న పంచభూతాత్మ ఈ ప్రపంచంలో మనమే ఆకాశాన్ని మనం హద్దులు పెట్టలేకుండా ఉన్నాం, దాని రూపము, దాని లోతు, దాన్ని కొలత వేయలేకున్నాం. అటువంటిది దాన్నే సృష్టించిన వాడు ఇంకెట్లుంటాడు? అందుకని ఆయన బ్రహ్మ అన్నారు. ఇంకా అక్షరం, అటువంటి ఆయన నాశనం కాదు. ఇప్పుడు మనం కనిపిస్తున్న ఆకాశాన్ని నాశనం చేయలేము. ఇంకా అటువంటి దాన్ని సృష్టించిన పరమాత్మ ఎవరు నాశనం చేయగలరా? చేయలేరు, అసాధ్యమైన విషయం. ఇంకా పరమం, అది ఎటువంటి వాడు? చాలా గొప్పవాడు, ఉత్కృష్టమైన వాడు, శ్రేష్టమైన వాడు. ఆయన మించింది ఇంకోట్లేదు. ఆయన సృష్టించిన సృష్టి అంతా మనకు కనిపిస్తుంది, దాన్ని మించిన వాడు. సృష్టి అంతా లోపల ఉన్నాడు, సృష్టి పైన అతీతంగా ఉన్నాడు. కాబట్టి పరమం, ఆ పరాప్రకృతిగా కూర్చొని అందరిలో కూర్చొని ఆ పరాశక్తిగా శక్తి ఇస్తున్నది ఆయనే, దాన్ని మించిపోయి కూర్చుంది ఆయనే, ఆయన మించి ఇంకో శక్తి లేదు. కాబట్టి నువ్వు అడిగావు కదా తద్బ్రహ్మ అంటే ఏందని అడిగావు కదా, ఇది తద్బ్రహ్మ అంటే నా లక్షణం ఏంటంటే నేనంతటా వ్యాపించి ఉంటాను, నన్ను నువ్వు నాకు నాశనం లేదు, నేను అంతరికన్నా శ్రేష్టమైన వాణ్ణి, ఇది నా లక్షణం. తద్బ్రహ్మ అంటే అది అర్థం అని చెప్పేశారు.
ఇంకా అధ్యాత్మం, అధ్యాత్మం అంటే ఏంది అని అర్జునుడు అడిగారు. రెండో దానికి జవాబు చెప్తున్నారు ఇప్పుడు. స్వభావం అధ్యాత్మ ముచ్యతే, స్వభావాన్నే అధ్యాత్మం అని చెప్తారు, ఉచ్యతే అని చెప్తారు, చెప్పబడుతుంది. అంటే ఏంది స్వభావం అంటే ఏంది? ఆ పరమాత్మ యొక్క స్వభావమే భావం, స్వభావం, తన యొక్క భావం, ఆ భావమే అధ్యాత్మం అంటే ఏంది? ఈ విశ్వమంతా కూడా పరమాత్మ ఆయనలోంచి వచ్చింది. ఈ విశ్వమంతా ఆయన ఒక సంకల్పం చేసుకున్నాడు. ఏం సంకల్పం? ఒక్క నేను అనేకం కావాలి అనుకున్నాడు. అనుకోగానే ఈ విశ్వంలో అన్ని జీవరాశుల్లో తానే అయిపోయినాడు, అన్నిట్లో ప్రవేశించాడు. విశ్వం విష్ణు, విశ్వం విశతి ప్రవేశించేశాడు, అన్నింట్లో ప్రవేశించేశాడు ఆయన. అప్పుడు అది ఎలా వచ్చాడు? అది ఆ భావంతో ప్రవేశించాలి అనుకున్న ఆ సంకల్ప భావంతో వచ్చేసాడు, స్వభావం భావంతో వచ్చేసాడు. అందువల్ల అన్ని జీవుల్లో ఆయనే ప్రకాశిస్తున్నాడు, ప్రతి ఒక్కరిలో కూర్చో ఉన్నాడు కదా. మరి అందరిలో ఉంటే మనకెందుకు కనిపించడం లేదు? ఎందుకు కనిపించడం లేదంటే అది అందరిలో ఎలా కూర్చో ఉన్నాడు? ప్రత్యేగాత్మగా కూర్చో ఉన్నాడు. ప్రత్యేగాత్మ, ప్రత్యేక రూప పరాకాశ, లలితా సహస్రనామం. ప్రత్యక్ రూప, ప్రత్యక్ ఇటుపక్క చూస్తే ప్రపంచం, ప్రత్యక్ ఇటు తిప్పితే లోపలికి చూసుకుంటేనే ఆ పరమాత్మ కనిపిస్తాడు. ప్రత్యేగాత్మగా మనలో కూర్చో ఉన్నాడు. అంటే ఈ మనసు, శరీరం, బుద్ధి, ఇంద్రియాలు ఇవన్నీ దాటిపోయి లోపల కూర్చో ఉన్నాడు ఆయన. ప్రతి జీవిలో కూడా అన్ని దాటిపోయి లోపల కూర్చో ఉన్నాడు. వీటన్నిటిని నడిపిస్తున్నాడు, కానీ నడిపించిన దానికి అంటడం లేదు. అది గొప్ప విషయం. అలా ఉన్నాడు ఆ పరమాత్మ. కాబట్టి ఆయన భావమే ప్రత్యేగాత్మ రూపంలో కూర్చో ఉంది. ఇది ఎలా ఉంటుంది? ఎందుకు మనం తెలుసుకోలేకపోతున్నాం? ఆయన ప్రత్యేగాత్మగా మనలోనే కూర్చో ఉంటే మరి అందుకని ఆయన సంకల్పాన్ని సత్య, ఆయన ఒక్కడ నేను అనేకం అవ్వాలనుకున్న దాన్ని సత్యకామం, సత్య సంకల్పం అని మన స్తోత్రాలు కూడా చెప్తుంటాం మనం. అంటే సత్యకామం వ్యర్థముగాని కామం. సత్యం అంటే వ్యర్థము కానిది, వేస్ట్ కాదు అది. ఆయన అనుకుంటే పర్ఫెక్ట్గా జరుగుతుంది. సత్య సంకల్పుడు ఆయన, ఒక సంకల్పం మాత్రం చేస్తే అంత విశ్వాన్ని సృష్టించిన వాడు. అటువంటి ఆయన మనలో ఎందుకు కనిపించడం లేదు? నువ్వు ప్రత్యక్ అయితే కనిపిస్తుంది. ప్రత్యక్ లోపలికి చూసుకోవాలి, లోపలికి పోతేనే పరమాత్మ కనిపిస్తాడు, బయట కనిపించడు. ఇది ఎలా మాకెందుకు తెలియడం లేదు? మనలోనే కూర్చొని మనకి ఎందుకు తెలియడం లేదు? అదే మనకు దక్షిణామూర్తి స్తోత్రం చెప్పేశారు, విశ్వం దర్పణ దృశ్యమాన నగరి అనేసి. మనం ఇంతకుముందే ఈ ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం, అయినా ఒకసారి చెప్పుకున్నాం.
ఇప్పుడు ఒక అద్దాల మండపం ఉంది. ఆ అద్దాల మండపంలోకి ఒక కుక్క వెళ్ళింది. కుక్క వెళ్తే ఏమవుతుంది? తనలాంటి కుక్కలు దాంట్లో కూర్చో ఉన్నాయని చెప్పి అది పెద్దగా అరిచి అరిచి వాటిని కొట్టడానికి దూకి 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 ఆ గాజులన్నీ పగిలిపోయి ఆ గాజు పెంకులంతా దాన్ని గుచ్చుకొని ఏడ్చి ఏడ్చి మరణిస్తుంది. అదే ఒక పసిబిడ్డను పంపిస్తే ఆ పసిబిడ్డ ఏం చేస్తాడు? తనలాంటి బిడ్డ ఇంకో కూర్చో ఉన్నారని చెప్పేసి వాళ్ళతో ఆడుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. అవి ఆడకపోయినా ఈ పిల్లవాడే అన్ని ఆటలు ఆడతాడు. ఇటు తిప్పుతాడు, అటు తిప్పుతాడు, దాంకున్నట్టు యాక్షన్ చేస్తాడు, ఎన్నో రకాల యాక్షన్ చేసి చూసుకుంటూ మురిసిపోతూ ఆనందపడిపోతాడు. అది స్వచ్ఛమైన మనసుకు సంకేతం. ఇంకా కొంచెం మళ్ళా బాగా కొంచెం జ్ఞానం వచ్చిన వాడు పోతే అద్దాల మండపంలో ఏం చేస్తాడు? అంత పోయినా చూసినా కూడా వాడు ఏమనుకుంటాడు, జ్ఞానం ఉంది కాబట్టి ఒక అద్దంలో నేను ఇంత పొడుగున్నాను, ఇంకో అద్దంలో ఇంత లావు ఉన్నాను, ఒక అద్దంలో మరీ పీలగా ఉన్నాను, భలే ఉంది అని చెప్పి రకరకాలుగా ఉన్నా అని చెప్పి ప్రతి అద్దాన్ని పరీక్షగా దానిలో తను చూసుకుంటాడు. ఇంకా అంతకుమించిన జ్ఞాని అయితే అద్దాల మండపంలోకి ఒకసారి పోతాడు, చూస్తాడు, ఇంతేనా ఈ అద్దాల మండపంలో ఉండే విషయం అని బయటకు వచ్చేస్తాడు. మళ్ళీ మళ్ళీ టికెట్ పెట్టి చూడడానికి పోతాడా? పోడు. అలాగే అద్దాల మండపం లాంటి ఈ ప్రపంచం అన్నింట్లో ఆయనే కూర్చో ఉన్నాడు. ఆయన ప్రత్యేగాత్మగా ఉన్నాడు, మనలోనే ప్రతిబింబంగా కూర్చో ఉన్నాడు. ఈ ప్రతిబింబాన్ని జ్ఞాని అయిన వాడు తెలుసుకొని ఇది అద్దాల ప్రపంచం అని తెలుసుకొని దానికి దూరంగా వెళ్ళి హాయిగా ముక్కు మూసుకొని తపస్సు చేసుకుంటాడు. దాంట్లో ఆ మాయా ప్రపంచంలోకి అడుగు పెట్టడు, పరమాత్మ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఎవరు అద్దాల మండపం నిర్మాతో అతని దగ్గరికి పోయి చేరిపోతాడు. కానీ పసిపిల్ల లాంటి వాళ్ళము సాధకులు, చిన్న చిన్న అప్పుడప్పుడే ప్రపంచం వేరు నేను వేరు అనుకుంటూ జీవించేవాడు పసిపిల్ల లాంటి స్వచ్ఛమైన మనసున్నవాడు. ఇంకా మనం చెప్పక్కర్లేదు, కుక్కలాగా ఉన్న వాళ్ళు ఎవరో ఇంకా ఎంత అజ్ఞానంలో ఉన్నారో మనం చెప్పక్కర్లేదు. ఇది ప్రపంచ విషయం. ఇదే మనకు ఒక అద్దం మనం ముందు పెట్టారు. ఆ అద్దం పెట్టుకుని ఏం చేస్తాం మనం? మనల్ని మనం చూసుకుంటూ మన ముఖంలో ఉండేవన్నీ లోపాలను సవరించుకొని అందంగా తయారవుతాం. అది జ్ఞాని యొక్క లక్షణం. ఆ జ్ఞానికి మాత్రమే ఆ అద్దంలో తన ప్రతిబింబం నేను అనేది కనిపిస్తుంది. అదే అక్కడ మధుసూదన అనే పదం ఉపయోగించిన అర్థం. నేను అనేది అద్దంలో కనిపిస్తుంది, చూస్తాడు, ఓహో ప్రపంచం అంతా తానే ఉన్నాడు, అంతటా తానున్నాడు, నేనే ఉన్నాను అనే విషయం ఆ సాధకుడు తెలుసుకుంటాడు. తెలుసుకున్నప్పుడు ఏమవుతుంది? ఆ పొందే ఆనందానికి అవధులుంటాయా?
ఆ ఆనందపడే ఆ కళ్ళను చూసి, ఆయనకేం అందం లేకపోయినా కూడా అటువంటి వాడిని చూసి ప్రపంచమంతా అతనికి కాళ్లకు దండం పెడుతుంది. ఎందుకు? పరమాత్మ తత్వాన్ని అర్థం చేసుకున్నాడు, పూర్తిగా సంపూర్తిగా తెలుసుకున్నాడు. తాను ప్రత్యేగాత్మ అయి తన లోపలే కూర్చున్న పరమాత్మను చూడగలిగాడు. అటువంటి జ్ఞానిని మాత్రమే మనకు సమాజం మెచ్చుకుంటుంది. కాబట్టి ఆ జ్ఞానాన్ని ప్రకారంగా అడుగేయాలంటే మనం ఎలా వెళ్ళాలి? ప్రత్యేగాత్మ, ప్రత్యేక రూపంలో ఉన్న పరమాత్మ మనలోనే కూర్చో ఉంటే దాన్ని చూడడానికి కోసం సాధన చేయాలి. ఆ సాధన చెప్పేదే భగవద్గీత. కాబట్టి స్వభావం అధ్యాత్మముచ్యతే. ఈ విధంగా మన స్వభావంగా ఆయనే కూర్చో ఉన్నాడు, ప్రతి జీవరాశిలో కూడా కూర్చో ఉన్నాడు. కానీ ఈ జ్ఞానం తెలుసుకోవాల్సిన శక్తి ఎవరికి ఉంది? ఒక్క మానవుడికే ఉంది. ఆ అదృష్టం కూడా మానవుడికే ఉంది. కాబట్టి ఇంకా అది అధ్యాత్మం అంటే అది అర్థం. అధ్యాత్మం అంటే మనలోనే ఆత్మస్వరూపంగా ప్రత్యేగాత్మ రూపంలో కూర్చో ఉన్నాడు ఆ పరమాత్మ. ప్రత్యేగాత్మ అంటే లోపలి పోయి చూస్తే కనిపిస్తాడు అని అర్థం. భూత భావోద్భవ కరో విసర్గ. ఇంకా ఏంది? కర్మ సంగీత. ఆయన కర్మ అంటే ఏంది అడిగాడుగా. ఏందయ్యా కర్మ చాకిలం అని చెప్పావు, ఏంది ఆ కర్మ జ్ఞానికి తెలుస్తుందని చెప్తున్నావే, ఏంది ఆ కర్మ అసలు అడిగాడు అర్జునుడు. దానికి జవాబు చెప్తున్నాడు. ఏందట కర్మ? భూత భావోద్భవ కరో. ఈ సమస్త జీవులన్నింటినీ కూడా ఉద్భవం, పుడతాయి, పుట్టడము, స్థితి, లయ, ఈ కార్యక్రమం అంతా చేసేవాడు పరమాత్మ. పరమాత్మ పెట్టుకున్న పని ఒకటే, సృష్టి, స్థితి, సంహారం, తిరోధానం, అనుగ్రహం, పంచకృత్య పరాయణ. 5 పనులే పెట్టుకున్నారు పరమాత్మ. 5 పనులు ముఖ్యమైన మూడే, సృష్టి, స్థితి, సంహారం. దాంట్లోనే తిరోధానం, అనుగ్రహం కలిసిపోయి ఉంటాయి. కాబట్టి ఈ 3 పనులు చేస్తూ ఉంటాడు ఆయన. ఆ పనులు ఎలా చేస్తాడు, ఎలా చేస్తున్నాడు ఆ పనులు అసలు మనకి అని చూస్తే, అంటే విశ్వంలో మనకి ఇది కూడా ముందు చెప్పేశాడు, అన్నాద్భవంతి భూతాని అని చెప్పేశాడు. మనం ఈ సమస్త జీవరాశికి ఎక్కడి నుంచి వస్తున్నాయి? అన్నంలోంచి పుడుతున్నాయి. మరి అన్నం ఎక్కడి నుంచి వస్తుంది? వర్షం నుంచి వస్తుంది. వర్షం ఎక్కడి నుంచి వస్తుంది? యజ్ఞం వల్ల వస్తుంది. యజ్ఞం ఎక్కడి నుంచి వస్తుంది? వేదం నుంచి వస్తుంది. వేదం ఎక్కడి నుంచి వస్తుంది? పరమాత్మ దగ్గర నుంచి వస్తుంది. ఇటు తిరిగి ఇదే సర్కిల్, ఇది తిరుగుతూనే ఉంటుంది. ఈ కర్మ జరుగుతూనే ఉంటుంది విశ్వంలో, ప్రతి నిత్యం ప్రతి దగ్గర జరుగుతూనే ఉంటుంది. కాబట్టి జీవి పుట్టాలంటే అన్నం కావాలి. ఆ అన్నానికి ఆధారం వర్షం, వర్షానికి ఆధారం యజ్ఞం. కాబట్టి ఆయన చేసేది యజ్ఞం, యజ్ఞ స్వరూపుడు ఆయన. ఆయన చేసేది యజ్ఞం చేస్తున్నాడు. ఆ యజ్ఞంలో విసర్గ. విసర్గ అంటే యజ్ఞం అంటే ఏంది? యజ్ఞ అంటే ఆరాధన, యజ్ఞం అంటే త్యాగపూర్వకమైన క్రియ.
త్యాగం చేస్తారు. దాంట్లో ఏం త్యాగం చేస్తారు? మనం యజ్ఞం చేసినప్పుడు ఏం చేస్తాం? లాస్ట్లో అన్ని ద్రవ్యాలు దాంట్లో వేస్తాం, త్యాగం విడుస్తాం, వదిలిపెడతాం. అదే త్యాగం. ఆ త్యాగం అనే పని పరమాత్మ చేస్తున్నాడు. విశ్వం అనే ఒక యజ్ఞాన్ని ఆయన చేసి త్యాగపూర్వకంగా వదిలేస్తున్నాడు. అది ఆయన చేసే పని. కాబట్టి ఇదయ్యా నేను చేసే పని. ఇవన్నీ ఇప్పుడు చెప్పిన మూడు కూడా ఆయన చేసే పనులే. అది ఎవరో చేస్తున్నారా? ఏం చేస్తున్నాడు? ఆయనే పరమాత్మగా ఉన్నాడు, పరబ్రహ్మగా ఆయనే ఉన్నాడు, ఆయనే అక్షరుడుగా ఉన్నాడు, శాశ్వతంగా ఉన్నాడు. ఉన్నవాడిలోంచి ఒక భావం పుట్టింది. ఆ భావమే ప్రతి జీవిలో కూడా ప్రత్యేగాత్మ రూపంలో వెలుగుతోంది. వెలుగుతున్న ఆ శక్తి సృష్టి స్థితి సంహారం అనే ఒక పని చేస్తోంది. ఇది నా యొక్క లక్షణం, ఇది నేను చేసే పని అని పరమాత్మ తన గురించి తానే తెలియజేస్తున్నాడు. అంటే ఇప్పుడు అర్జునుడు అడిగిన వాటి అన్నిటికీ కలిపి చెప్తున్నాడు. చూడండి, ముందు మనకి సాధనా మార్గం, భక్తి మార్గంలో వెళ్లే నలుగురు సత్వగుణంతో ఉండే వాళ్ళు ఎలా వెళ్తారో చెప్పాడు. చెప్పి వాళ్ళు నన్నే ఆశ్రయించుకుంటే నేను తెలుస్తానని చెప్పాడు. తన సత్యం తెలుస్తుందని చెప్పాడు. ఏంది ఆ సత్యం తెలుసుకుంటారు వాళ్ళు? వాళ్ళు ఈ సత్యం తెలుసుకుంటారు. ఏ సత్యం? పరమాత్మే అన్నింటికీ ఆధారమైన వాడు, పరమాత్మ అన్నింటికీ మించి ఉన్నాడు, ఆయన నాశనం కానివాడు, ఆయనే అందరిలో ప్రత్యేగాత్మగా ఉన్నాడు, ఆయనే యజ్ఞం చేస్తున్నాడు, ఈ సృష్టి కార్యం అనే ఒక యజ్ఞం చేస్తున్నాడు అనే విషయము ఆ సాధకుడు తెలుసుకుంటాడు. తెలుసుకున్నప్పుడు చాలా సులభం. తెలుసుకోకముందు అజ్ఞానంలో ఉన్నంత వరకు భగవంతుడు వేరే నేను వేరే అని చెప్పేసి ఆ స్వచ్ఛమైన సాధనా మార్గంలో ఉన్న వాళ్ళు స్వచ్ఛమైన మనసుతో ఆ అద్దాల మండపంలో పసిపిల్లకాయలాగా ఆడుకుంటుంటారు. సాధన పెరిగే కొద్దీ తెలుసుకుంటారు. అంతా అద్దాల మండపంలో ఉండే అద్దాల్లో ఆయనే ఉన్నాడు, నేనే అన్నిట్లో కూర్చో ఉన్నాను అని తెలుసుకుంటాడు. నాకు ఆ అద్దానికి తేడా, అద్దంలో ఉండే ప్రతిబింబం, నా ప్రతిబింబమే అక్కడ కనిపిస్తోంది, నేనే ఉన్నాను, నేనే పరమాత్మను అనే విషయం జ్ఞానికి తెలుస్తుంది. తెలిసినప్పుడు ఆ జ్ఞాని ఇక సులభంగా పరమాత్మ వదిలిపెట్టడు. ఎందువల్ల? తెలిసిపోయింది కదా విషయము. విషయం తెలిసిన తర్వాత పరమాత్మ వదిలిపెడతారు. ఇంకా నేను కూడా ఆ విధంగా వెళ్ళిపోవాలి, పరమాత్మ అయిపోవాలని ఆ ఇది వచ్చేస్తుంది. వచ్చినప్పుడు వాళ్ళు మోక్షం సంపాదిస్తారు. వాళ్ళకి ఆ ప్రయాణ కాలంలో గుర్తు వస్తుంది, పరమాత్మ తత్వం అంటే ఇది అనే విషయము వాడికి తెలిసి వస్తుంది అనే విషయాన్ని ఈ శ్లోకం ద్వారా మనకి తెలియజేశారు పరమాత్మ. ఈ రోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ఈ రోజు నుంచి 8వ అధ్యాయం మొదలు పెట్టుకుందాం, అక్షర పరబ్రహ్మ యోగం. ఇందులో మనం మొదటి 3 శ్లోకాల్లోని విశేష అంశాలు తెలుసుకుందాం.